కర్ణుడి జీవితంలోని ఎన్నో సంఘటనలు మనకు మహాభారతంలో ప్రసిద్ధం. అయితే ఆయన గురించి చాలామందికి తెలియని ఒక చిన్న సంఘటన ఉంది. అది ఆయన న్యాయనిష్టకు ప్రతీక. కర్ణుడు యువకుడిగా ఉన్నప్పుడు తనలోని పరాక్రమాన్ని అర్థం చేసుకోవడం కోసం యుద్ధ విద్యలను అభ్యసించాడు. కవచ కుండలాలుండి జన్మించిన కర్ణుడు తన గురువు పరశురాముడి దగ్గర మంత్రశాస్త్రాలు, ఆయుధ విద్యలను నేర్చుకోవడంలో మంచి ప్రావీణ్యం సంపాదించాడు. అయితే పరశురాముడు క్షత్రియులను ద్వేషించేవాడు. కర్ణుడు క్షత్రియుడిగా పుట్టినా తనను ఒక బ్రాహ్మణుడిగా పరిచయం చేసుకుని ఆయన దగ్గర విద్య నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ప్రహ్లాదుడితో పాటు కర్ణుడు పర్వతంపై శిక్షణ తీసుకుంటున్నాడు. అది వేసవి కాలం, గాలి తీవ్రంగా వేడిగా వీస్తుంది. ఆ వేడి కర్ణుడికి భరించరానంత దాహం తెప్పించింది. పరశురాముడు అతని కాలుపై తలవాల్చి నిద్రలో ఉన్నాడు. కర్ణుడు నడిచి నీళ్లు తాగడానికి వెళ్లాలనుకున్నాడు. కాని పరశురాముడు నిద్ర లేచిపోకుండా అతని పాదం కదలకుండా ఉండాలని ప్రయత్నించాడు. అదే సమయంలో ఒక పెద్ద తుమ్మెద వచ్చి కర్ణుడి భుజంపై బలంగా కుట్టడం ప్రారంభించింది. కర్ణుడు భరించలేని నొప్పిని అనుభవించినప్పటికీ నొప్పిని తట్టుకుంటూ తన రక్తం ప్రవహించినప్పటికీ కదలకుండా ఉండిపోయాడు. కొన్ని నిమిషాల తర్వాత పరశురాముడు లేచి చూసి కర్ణుడి భుజం నుండి రక్తం కారుతున్నదాన్ని గమనించాడు. అతని శరీరం తట్టుకోలేని నొప్పిలో ఉంది. పరశురాముడు ఆశ్చర్యపోయి కర్ణుడిని ప్రశ్నించాడు. ఈ అంతటి నొప్పిని ఎలా భరించావు అని అడిగాడు. కర్ణుడు సమాధానమిచ్చాడు, మీ నిద్రను భంగం చేయాలని నేను కోరుకోలేదు గురుదేవా. మీరు నిద్రలో ఉన్నప్పుడు నేను కదలలేను అని చెప్పాడు. గుట్ అప్పుడే పరశురాముడికి ఒక సందేహం కలిగింది. ఇంతటి కష్టం నువ్వు అనుభవించావంటే నువ్వు నిజమైన క్షత్రియుడవు కావచ్చు. ఎందుకంటే బ్రాహ్మణులు ఇంతటి శారీరక నొప్పిని భరించలేరు అని అనుమానం వ్యవహరించాడు. ఇంకా పరశురాముడు తన దివ్యదృష్టితో కర్ణుడి అసలు స్వభావాన్ని తెలుసుకున్నాడు. నువ్వు బ్రాహ్మణుడివి కాదని నాకు తెలుసు. నువ్వు క్షత్రియుడివని ఎందుకు దాచావు అని ఆవేదనతో ప్రశ్నించాడు. డోట్ కర్ణుడు తలవంచి, నేను క్షత్రియుడ్ని అయినప్పటికీ మీ దగ్గర ఈ విద్యలు నేర్చుకోవడం నా కర్తవ్యం. అందుకే నేను సత్యాన్ని దాచాను. మీకు బాధ కలిగినందుకు క్షమాపణ కోరుతున్నాను అని చెప్పాడు. కర్ణుడి ఈ నిష్ఠను చూసినప్పటికీ పరశురాముడు ద్రోహం చేసినందుకు దుఃఖించి అతనిపై శాపం పెట్టాడు. నువ్వు గొప్ప యోధుడివి కాబట్టి నా శాపం వల్ల నీకు క్షమాపణ లేదు. కాబట్టి నువ్వు జీవితాంతం నేర్చుకున్న విద్యలు యుద్ధ సమయంలో నీకు సహాయపడవు. అవసరం వచ్చినప్పుడు శత్రువులు ఎదురుతిరగగలవు అని శపించాడు. డొట్ ఈ సంఘటన కర్ణుడి జీవితంలో ఓ కీలక మలుపు.